హాయ్ అండి, నమస్తే అందరికీ. ఈరోజైతే మనం ఒక మంచి స్పెషల్ రెసిపీ, స్వీట్ రెసిపీ వచ్చి చిలకడ దుంపతో మనం బూరెలు ఏ విధంగా చేసుకోవాలో చూపిస్తానండి. ఇవైతే చాలా టేస్టీగా ఉంటాయి. అలాగే టూ త్రీ డేస్ పాడవకుండా కూడా ఉంటాయి. బయటే ఉంచినా ఫ్రిడ్జ్లో పెట్టుకున్నా చాలా అంటే చాలా టేస్టీగా అలాగే ఈజీగా కూడా చేసుకోవచ్చు ఈ చిలకడ దుంపతో బూరెలు. మరి దాని ప్రాసెస్ ఏంటో చూసేద్దాం రండి. దీనికోసం అయితే మనం నేనైతే గ్లాసున్నర బియ్యం తీసుకున్నాను. గ్లాసున్నర బియ్యంకి అర గ్లాసు అర గ్లాస్ మినపప్పు వేసుకోవాలి. మినపప్పు అయినా పర్లేదు, మినపగుళ్ళు అయినా పర్వాలేదు. గ్లాసున్నరకి అర గ్లాసు వేసుకోవాలి. వేసుకొని శుభ్రంగా కడుక్కోవాలి. దీనికోసం అయితే రేషన్ బియ్యం తీసుకుంటే బాగుంటుంది. నేనైతే రేషన్ బియ్యం తీసుకున్నాను. వీటిని అయితే నీట్గా కడుక్కోవాలి. ఒక టూ త్రీ టైమ్స్ నీట్గా కడుక్కొని వాటర్ మొత్తం వంపేసి తర్వాత చూడండి కడిగి తీసుకొచ్చాను. ఇందులో నిండుగా వాటర్ వేసి మనం నానబెట్టుకోవాలి. ఒక సిక్స్ అవర్స్ నానబెట్టుకోవాలి. సిక్స్ అవర్స్ నానబెట్టుకున్న తర్వాత దీన్ని అయితే మనం రుబ్బుకోవాలి. ఇన్స్టెంట్గా చేసుకోవాలనుకుంటే మనం మైదాపిండి వరిపిండితో కలిపేసి మనమైతే రుబ్బుని తయారు చేసుకోవచ్చు. లేదు అంటే ఇలా సిక్స్ అవర్స్ ముందు నానబెట్టుకుంటే బాగుంటుంది. సిక్స్ అవర్స్ తర్వాత చూడండి, సిక్స్ అవర్స్ తర్వాత బాగా నానిపోయాయి. ఇదైతే నేను గ్రైండర్లో గ్రైండ్ చేస్తున్నాను. మిక్సీలో అయినా సరే గ్రైండ్ చేసుకుంటే పర్వాలేదు. ఇలా చూడండి, ఈ విధంగా ఈ కన్సిస్టెన్సీలో మెత్తగా ఉండాలి, అలాగని పలుచగా అవ్వకూడదు. ఇలా మనం గ్రైండ్ చేసి తీసుకోవాలి. ఇందులోకి మనం బెల్లాన్ని వేసుకోవాలి. ఇలా తురుముకొని వేసుకోవాలి బెల్లాన్ని. అలాగే చిటికెడంత సాల్ట్ని కూడా వేసుకోవాలి. వేసుకొని ఇవి ఈ రుబ్బులో బాగా కలిసేలాగా ఇలా చేత్తో కలుపుకోవాలి. మనం బెల్లం వేయడం వల్ల, బెల్లం ప్లేస్లో పంచదార కూడా వేయచ్చు, కానీ బెల్లం వేయడం వల్ల బూరెలు మంచి కలర్లో వస్తాయి. అలాగే హెల్దీ కూడా బెల్లం. ఈ బెల్లం కూడా ఇందులో బాగా కరిగి కలిసేలాగా కలుపుకొని పక్కన పెట్టుకోండి. తర్వాత చిలకడ దుంపల్ని చూడండి, ఇలా నీట్గా ఉన్న చిలకడ దుంపల్ని తీసుకోవాలి. తీసుకొని వీటిని శుభ్రంగా కడిగి కడుక్కోవాలి. కడుక్కొని ఇలా ముక్కలుగా కట్ చేసుకోవాలన్నమాట. ఇలా ముక్కలుగా కట్ చేయడం వల్ల మనకి త్వరగా ఉడుకుతాయి. దీనికోసం అయితే కుక్కర్ ఏం అవసరం లేదు. ఒక బౌల్లోకి తీసుకొని నిండుగా వాటర్ వేయాల్సిన అవసరం లేదు. జస్ట్ ఆవిరి పట్టేలాగా నేనైతే ఒక గ్లాస్ వాటర్ వేసాను అంతే. మూత పెట్టుకొని ఉడికించుకోవాలి వీటిని. ఒక పదే పది నిమిషాల్లో ఇవైతే ఉడికిపోతాయి. స్టవ్ పైన పెట్టి మూత పెట్టుకొని ఉడికించుకుంటే పది నిమిషాలు ఉడికిపోతాయి. మనం చిన్న స్పూన్తో కానీ లేదంటే ఇలా నైఫ్తో కానీ ఇలా నొక్కి చూస్తే మనకి ఉడికింది లేనిది తెలిసిపోతుంది. ఉడికిపోయాయి దుంపలు. నాకైతే ఎయిట్ మినిట్స్లో ఉడికిపోయాయి, దించేసాను.
ఇలా దించేసి తర్వాత వీటిని ఇలాగే పొట్టుతో పాటు మనం శుభ్రంగా కడుక్కున్నాం కదా, పొట్టుతో పాటు మనం వీటిని మ్యాష్ చేసుకున్నా పర్వాలేదు, లేదంటే ఇలా పొట్టు తీసేసైనా పర్వాలేదు, ఎలా అయినా సరే పర్వాలేదు. నేనైతే పొట్టు తీసేసాను. తీసేసి ఇలా మ్యాష్ చేసుకోవాలి. చేత్తో మ్యాష్ చేసుకుంటే బాగా మ్యాష్ అయిపోతాయి. ఇలా పిండిలాగా మ్యాష్ చేసుకున్న తర్వాత మనం బెల్లాన్ని అయితే కరిగించుకోవాలి. బెల్లాన్ని జస్ట్ పాకం వచ్చేలాగా అవసరం లేదు, జస్ట్ కరిగితే సరిపోతుంది. చూడండి, బెల్లం కరిగిపోయింది. ఇందులో అయితే ఇది వేసేసుకోవాలి. మనకి పాకం అది ఏం రావాల్సిన అవసరం లేదు, కరిగిపోతే సరిపోతుంది. ఇందులో మనం ఇప్పుడు ఆ దుంపలు మనం మ్యాష్ చేసుకొని పెట్టుకున్నాం కదా, దాన్ని అయితే ఇందులో వేసుకోవాలి. వేసుకొని బెల్లం మొత్తం కలిసేలాగా ఇలా గరిటతో కలుపుకోవాలి. ఒకవేళ ఇంకా ముక్కల్లాగా ఏమైనా అనిపిస్తే ఇలా గరిటతో మనం మ్యాష్ చేసుకుంటే వేడి మీద మనకి త్వరగా ఇవి బాగా మ్యాష్ అయిపోతాయి. తర్వాత ఇందులో ఇలాచి పొడి వేసుకోవాలి. ఒక రెండు టేబుల్ స్పూన్లు వేస్తున్నాను నేను. పంచదారతో కలిపి ఇలాచి పొడి రెడీ చేశాను అనమాట. రెండు టేబుల్ స్పూన్లు వేసాను. అలాగే ఇందులో నెయ్యిని కూడా ఒక రెండు టేబుల్ స్పూన్లు నెయ్యిని కూడా వేసుకోవాలి. వేసుకొని సిమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మనం కలుపుతూ ఉంటే ఈ మిశ్రమం అనేది, పిండి మిశ్రమం అనేది ప్యాన్ నుంచి సెపరేట్ అవుతుందనమాట. నెయ్యి కూడా వేసిన తర్వాత గరిటతో ఇలా కలుపుతూ ఉంటే నెయ్యి మొత్తం కలిసేలాగా ఇలా కలుపుకోండి. ప్యాన్కి సెపరేట్ అయ్యే వరకు పలుచగా ఉందనిపిస్తే కాసేపు వేడి చేయండి, లేదు అంటే ఇంకా ఇలా దించేసుకుంటే సరిపోతుంది. దించుకున్న తర్వాత కొంచెం చల్లారాక చేతికి నెయ్యిని కానీ నూనె కానీ అప్లై చేసుకొని ఇలా ఉండల్లాగా చేసుకోవాలి. ఇలా మొత్తం ఉండలన్నింటినీ రెడీ చేసిన తర్వాత డీప్ ఫ్రైకి తగినంత ఆయిల్ పెట్టుకోవాలి. ఈ ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత హీట్ అయిందో లేదో చెక్ చేయడానికి చిన్న పిండి ముద్దను వేసి అది వెంటనే పైకి తేలితే మనకి హీట్ బాగా అయినట్టు. చూడండి, వెంటనే పైకి వచ్చింది కదా. ఇప్పుడు ఇందులో మనం ఉండగా చేసి పెట్టుకున్నాం కదా, ఆ ఉండను తీసుకొని పిండి మిశ్రమంలో ఇలా పిండి మిశ్రమంలో ఇలా ముంచుకొని వేసుకోవాలి. వేసేటప్పుడు జాగ్రత్తగా పిండి మొత్తం కోటింగ్ బాగా పట్టేలాగా, లోపల ఉన్న స్టఫింగ్కి కోటింగ్ బాగా పట్టేలాగా చూసుకొని వేసుకోవాలి. లేదంటే చిమ్మేస్తాయి బూరెలు, లోపల ఉన్న స్టఫింగ్ బయటకు వచ్చేస్తుంది అనమాట. ఇలా మొత్తం మిగతా వాటిని అన్నింటిని కూడా ఇదే విధంగా వేసుకోవాలి.
ఇలా జాగ్రత్తగా చూసుకొని మనకి పిండి కోటింగ్ అనేది ఆ ఉండకి బాగా పట్టేలాగా చూసుకొని బూరెలన్నింటినీ అయితే వేసేసుకోవాలి. ఇలా మొత్తం అన్నింటినీ ప్యాన్కి ఎన్ని సరిపోతాయో చూసుకొని ఒకదానికొకటి అంటుకోకుండా వేసుకోండి. ఇలా వేసుకొని ఇలా టర్న్ చేసుకొని రెండు వైపులా బాగా ఫ్రై చేసుకోవాలి. కొంచెం గోల్డెన్ కలర్లోకి రాగానే మనం తీసేసుకోవాలి. ఇలా బుడగల్లాగా రాకుండా ఉండి ఈ కలర్లోకి రాగానే మనం ప్యాన్ నుంచి అయితే ఇలా చిల్లుడు గరిటతో తీసేసుకోవాలి. ఈ రెసిపీ అయితే చాలా బాగుంటుందండి. ఇదే విధంగా మిగతా వాటన్నింటినీ కూడా మనం వేసుకొని వేయించుకొని తీసుకోవడమే. తప్పకుండా ఈ రెసిపీని అయితే ట్రై చేయండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Bye bye.